హలో అందరికీ నమస్కారం. ఇటు చూడండి, తులసి మొక్కలు చాలా గుబురు గుబురుగా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇంటి చుట్టూ ఇవే మొక్కలు అయితే ఉన్నాయి. నేను ఈ మొక్కలు చూసి చాలా సంబరపడుతూ ఉండేదాన్ని. మహావిష్ణువు పూజకి, లక్ష్మీదేవి పూజకి తులసి ఆకులు అయితే నాకు విపరీతంగా ఉన్నాయని, ఇంటి చుట్టూ చాలా గుబురుగా అయితే తులసి మొక్కలు ఉన్నాయని నేను ఒక వీడియో కూడా చేద్దామని అనుకున్నాను. కానీ మా వారైతే చెట్లన్నీ పీకేశారు. నేను చూడలేదు. నేను వచ్చేసరికి మొత్తం పీకి పడేశారు. తులసి మొక్కలతో పాటు ఇవి కొండపిండి ఆకుకూర, తోటకూర, ఇలా గోంగూర అన్ని మొక్కలను అయితే పీకేశారు. తోటకూర మొక్కలు అయితే అందరికీ అయితే ఇంటింటికి ఇచ్చేసాను, ఇక మనకు ఉపయోగం లేవని. తులసి ఆకులు ఎవరు తీసుకోరు కదా, ఇవైతే నేను వీటిని ఎండబెట్టి గోంగూర మొక్కలు ఇలా పాదులలో ఇలా ఇలా ఉన్న మొక్కలన్నీ పీకేశారు. ఇదంతా బోడి బోడిగా అయిపోయింది. అన్ని మొక్కలు అయితే పీకేశారు. నాకు చాలా బాధగా అయితే ఉంది. అన్ని మొక్కల్ని పీకేశారు. తులసి మొక్కలు, రుద్రాక్ష మొక్కలు, ఒక్క మొక్క కూడా లేదు. అన్ని మొక్కలు పీకి బయట అయితే పడేశారు. చూడండి, ఇలా అన్నీ పీకి అయితే మొక్కలన్నీ బయట పడేశారు. నాకు చాలా బాధగా ఉంది.